TV seven news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం ద్రాక్షారామ బోస్ బొమ్మ సెంటర్ వద్ద బుధవారం క్రిస్టియన్ పాస్టర్లు జేఏసీ సంఘాల ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిరసన ప్రదర్శన చేపట్టారు. క్రిస్టియన్ సోదరులంతా పాస్టర్ పగడాల ప్రవీణ్ అనుమానిత మృతిపై శాంతియుత ప్రదర్శన చేపట్టి న్యాయం చేయండి అంటూ నినాదాలు చేశారు. అనంతరం ద్రాక్షారామం నుంచి ర్యాలీగా బయలుదేరి రామచంద్రాపురం పట్టణ ప్రధాన రహదారి గుండా భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ మేరకు నాయకులు అంతా రామచంద్రపురం ఆర్డీఓ కార్యాలయం వద్దకు వెళ్లి ఆందోళన చేపట్టారు. అనంతరం పాస్టర్ పగడాల ప్రవీణ్ హత్య కేసులో దోషులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని ఏవోకి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో వివిధ క్రిస్టియన్ సంఘాల పాస్టర్లు, జేఏసీ నేతలు అధిక సంఖ్యలో క్రైస్తవ సోదర సోదరీమణులు పాల్గొన్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో దాదాపు తొమ్మిది మండలాలు తొమ్మిది మూడు మండలాల్లో తొమ్మిది పాస్టర్స్ ఫెలోషిప్ తరపున ఈరోజు శాంతి ర్యాలీ కీర్తిశేషులు ప్రగ పగడాల ప్రవీణ్ గారి విషయంలో న్యాయసమ్మతమైన విచారణ జరగాలని ప్రభుత్వం ప్రభుత్వాన్ని మేము మరి విన్నవించడానికి ఈరోజు ఆర్టీఓ ఆఫీస్కి రావడం జరిగింది. వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా మరి క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి అన్యాయం ఈ విషయంలో పూర్తి న్యాయం చేకూర్చాలని దర్యాప్తు సంస్థలు ప్రారంభించాయి, ప్రభుత్వాలు కూడా స్పందించాయి వేగవంతంగా. ఈ నిజాలేమిటి ఎంచేతనంటే గాలి కబుర్లు వస్తున్నాయి, వారి ఛానల్స్లో రకరకాల మాటలు వస్తున్నాయి, వారి మీద లేనిపోయిన అపోహలు వస్తున్నాయి. అవి ఏమిటో నిజాలు తేల్చాలని మరి వారి యొక్క సతీమణి ఆల్రెడీ చెప్పింది. నేను చంపిన వారు ఎవరై ఒక ఒకళ్ళు చంపినట్లయితే వారిని నేను క్షమిస్తున్నాను అంటుంది. ఇప్పుడు మేము కోరుకునేది కూడా వారిని శిక్షించమంటలేదు, వారు ఎవరో తేల్చి ఈ యొక్క దేవ ఈ క్రైస్తవుల మీద ఇటువంటి అన్యాయాలు జరుగుతున్నాయి, వీటిని రాబోయే రోజుల్లో ఇలాంటివి పునరావృతం కాకుండా పాస్టర్లని మరి క్రైస్తవుల్ని మరి కాపాడాలని, వీరు భారతదేశంలో పుట్టినవారు. We born India, we brought up in India. మేము దేశ భారతదేశంలో పుట్టిన వారం, భారతదేశంలో పెరుగుతున్నాం. విశ్వాసం వేరంతే. ఆ విశ్వాసం గురించి అన్యాయంగా ప్రజల్ని ఒక ఈరోజు ఒక మంచి నాయకుడు, మంచి సమర్థుడు, ఒక ప్రొఫెసర్, మంచి జ్ఞానవంతుణ్ణి మేము కోల్పోయామని క్రైస్తవ లోకంలో చాలా విచారం వ్యక్తం చేస్తూ మాకు న్యాయం కావాలని ఈరోజు అనేకమైనటువంటి పార్టీలు మాకు సంఘీభావం తెలియజేశాయి. వారికి కూడా వందనాలు తెలియజేస్తూ తెలియజేస్తూ మరి మా మాటలు ముగిస్తూ ఉన్నాం.
నందా గారు. Nanda pastors joint action committee Ramachandrapuram నియోజకవర్గానికి అధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఇటీవల పగడాల ప్రవీణ్ కుమార్ గారి అనుమానాస్పద మృతి మరి అనేక మందిని కదిల్చివేసింది. మరి దాని విషయమై మా డిమాండ్ ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ చేసి ప్రభుత్వం వారు దాన్ని సాల్వ్ చేయాలని ఒకటి, పైగా ఇలాంటి మత ఛాందస్తవాదులను అరికట్టాలని, క్రైస్తవులకు రక్షణ ఇవ్వాలని మా డిమాండ్ కోరుకుంటూ మరి మేము పోలీసు వారిని పర్మిషన్ అడగడం జరిగింది. ర్యాలీ పెట్టుకుంటామని అంటే ఒక ఐదు వందల మంది అని చెప్పాం. తీరా చూస్తే సుమారు ఆరు వందల సంఘాల నుంచి ఒక్కొక్క సంఘం నుంచి యాభై మందిని స్పందించి దగ్గర దగ్గర ముప్పై వేల మంది రెడీగా వచ్చేస్తున్నారు. వాళ్ళకి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వారు చెప్పడం వల్ల ర్యాలీ క్యాన్సిల్ చేయడం జరిగింది, బైక్ ర్యాలీ, ఈ శాంతియుత ర్యాలీ. అయితే మళ్ళీ మేము రిక్వెస్ట్ చేసి మేము ఐదు ఆరు వందల కంటే మించకుండా ఉంటామని చెప్పి రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళు చేయగా పోలీసు వారు మాకు చాలా సహకరించారు. మరి రాజకీయ నాయకులు అలాగే సహకరించారు, ముస్లిమ్స్ సహకరించారు, మరి దళిత ఆర్గనైజేషన్స్ కూడా సహకరించి ఈరోజు అద్భుతమైన పీస్ ర్యాలీ చేసి మేము సిబిఐ ఎంక్వైరీ చేయించాలని ఒక డిమాండ్ అండి.
మీ డిమాండ్ చెప్పండి, అసలు ఏంటిది ఈ ధర్నా?
తర్వాత క్రైస్తవులపై జరిగే అత్యాచారాలను అరికట్టాలని, మత ఛాందస్తవాదులను అరికట్టాలని అడుగుతున్నామండి.
Thank you.